హాయ్ అండి, welcome to Suma school. ఏబీసీలు ముగ్గురు భాగస్వాములు ఒక వ్యాపారాన్ని ప్రారంభించారు. ఏ 16,000 రూపాయలను 9 నెలలకు పెట్టుబడి పెట్టగా, బి 12,000 రూపాయలను 6 నెలలకు, సి 8,000 రూపాయలను 12 నెలల పాటు పెట్టుబడి పెట్టగా, సంవత్సరానంతరం వారికి వచ్చిన లాభం 26,000 రూపాయలు. అయినా లాభాన్ని పంచుకునే నిష్పత్తి ఎంత? ఆప్షన్స్ 6:4:3, 3:4:6, 4:3:6, 6:3:4. ఈ ప్రాబ్లం యొక్క ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్రాబ్లం యొక్క సొల్యూషన్ ఫుల్ వీడియో ఛానల్లో ఉంది, చూడండి. ఇది పార్ట్నర్షిప్ భాగస్వామ్యంలో ఇది థర్డ్ మోడల్ ప్రాబ్లం. ఇంతకు ముందు ఈ టాపిక్ కంటే ముందు టైమ్ అండ్ వర్క్లో 29 మోడళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పాను. అన్నిటికీ ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను. ఇవేగాక ratios, simple interest, compound interest, percentages అన్నిటి మీద ప్రాబ్లమ్స్ ప్లేలిస్ట్ క్రియేట్ చేసి ఛానల్లో ఉన్నాయి. అవసరం ఉన్న వాళ్ళు చూడండి. అంతేకాక ప్రైమరీ లెవెల్కి సంబంధించిన mental mathematics s Chand వాళ్ళ 4th class బుక్ను 15 పేజెస్ వీడియోస్ కూడా ఛానల్లో ఉన్నాయి. అవసరం ఉన్న వాళ్ళు చూడండి. Thank you.